Hi friends, welcome to my channel. First బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి, కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా ఈ వీడియోలోకి వెళ్దాం. ఈ వీడియోలో కువైట్లో ఈరోజు దినార్ రేట్ ఎలా ఉంది, బంగారు ధరలు ఎలా ఉన్నాయి తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కువైట్లో దినార్ రేటు, బంగారు ధరలు తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఒక్క దినార్కి 275 దినార్ల 48 పీల్స్ అయితే ఉంది. 1000 రూపాయలకు చూసుకుంటే కనుక 3 దినార్ల 630 పీల్స్ అయితే ఉంది. 10,000కు చూసుకుంటే కనుక 36 దినార్ల 300 పీల్స్ అయితే ఉంది. 20,000కు చూసుకుంటే కనుక 72 దినార్ల 600 పీల్స్ అయితే ఉంది. 30,000కు చూసుకుంటే కనుక 108 దినార్ల 900 పీల్స్ అయితే ఉంది. 40,000కు చూసుకుంటే కనుక 145 దినార్ల 200 పీల్స్ అయితే ఉంది. అలాగే 50,000కు చూసుకుంటే కనుక 181 దినారు 500 పీల్స్ అయితే ఉంది. 1,00,000 రూపాయలకు చూసుకుంటే కనుక 363 దినార్లు అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు ధరలు, దినార్ రేటు, బంగారు ధరలు కూడా ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. ఈరోజు 24 క్యారెట్ల బంగారం వచ్చి ఒక గ్రాము 26 దినార్ల 230 పీల్స్ అయితే ఉంది. 22 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రాము వచ్చి 24 దినార్ల 660 పీల్స్ అయితే ఉంది. 21 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 23 దినార్ల 900 పీల్స్ అయితే ఉంది. 18 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 19 దినార్ల 500 పీల్స్ అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు కువైట్లో దినార్ రేటు, బంగారు ధరలు. ఈరోజు చూసారు కదా ఫ్రెండ్స్, దినార్ రేటు అలాగే బంగారు ధరలు ఎలా ఉన్నాయో కువైట్లో. అలాగే మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching, friends.